హాయ్ అండి, welcome to Ksrani. ఇక్కడ మీరు చూస్తున్నది రాగి రొట్టె అండి. చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాదు మంచి హెల్తీ ఫుడ్ కూడా. మీరు ఎలాగైనా తీసుకోవచ్చు, బ్రేక్ ఫాస్ట్, డిన్నర్, లంచ్ ఎలాగైనా తీసుకోవచ్చు. చాలా త్వరగా కూడా చేసేసుకోవచ్చు అండి. చాలా ఈజీ ప్రాసెస్, ఎక్కడ విరగకుండా ముక్కలు అవ్వకుండా చక్కగా వచ్చేస్తాయి, చాలా బాగా వస్తాయి. ఈ రాగి రొట్టెలకి కాంబినేషను పల్లీ చట్నీ అండి. పల్లీ చట్నీతో తింటే చాలా బాగుంటాయి. మీరు వేడిగా తిన్నా బాగుంటాయి, కొంచెం ఆరి చల్లారిన తర్వాత తిన్నా బాగానే ఉంటాయండి. వేడిగా తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు రాగుల పిండి పోసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కట్ చేసుకొని ఒక పావు కప్పు వరకు ఉల్లిపాయలు పోసుకోవాలి. తోటకూరని ఒక పావు కప్పు వరకు తోటకూర వేసుకోవాలి. ఇక్కడ పాలకూర అయినా మెంతికూర అయినా వాడుకోవచ్చు. సన్నగా తరిగిన కరివేపాకును కూడా వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. సన్నగా తరిగిన మూడు నాలుగు పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. ఇక్కడ నానబెట్టిన పచ్చిశనగపప్పు వేసుకోవాలి. నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. పావు కప్పు వరకు శనగపప్పు, రెండించులు అల్లాన్ని సన్నగా తురిమి వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఇక్కడ ఇది లేని వాళ్ళు కారమైనా వేసుకోవచ్చు కొంచెం. ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మన చపాతీ పిండిలా స్మా స్మూత్గా ఉండేలా కలుపుకోవాలి బాగా. వాటర్ ఒకేసారి వేయొద్దండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ బాగా ప్రెస్ చేస్తూ మనం చపాతీ పిండిని ఎలా కలుపుతామో అలా కలిపితే జిగురు వస్తుంది. చక్కగా ఇలా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు, అర హాఫ్ కప్పు పల్లీలు పోసుకోవాలి. పల్లీలను క్రిస్పీగా అయ్యేలా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని లోపల వరకు ఫ్రై అయ్యేలా సన్నగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడవ్వగానే ఒక ఏడెనిమిది వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కొంచెం వాటిని ఫ్రై కానివ్వాలి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అందులోకే కరివేపాకు వేసుకుని క్రిస్పీగా వచ్చేలా వేయించుకోవాలి. ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకుని చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి, ఒక ఇంచు అల్ చింతపండు వేసుకోవాలి, మూడు నాలుగు రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వేసాను సాల్టు. ఇప్పుడు కొంచెం వాటర్ పోసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో. ఇక్కడ చూడండి స్మూత్గా ఎలా వచ్చేసిందో, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇలా దీన్ని ఎలా తిన్నా బాగుంటుంది, లేదు మాకు పోపు కావాలి అనుకుంటే ఇలా పోపు కలిపి పోసుకుని కలిపేసుకోవచ్చు. అలా పోపు లేకుండా కూడా తిన్నా టేస్ట్ బాగుంటుంది. ఇలా పోపు వేసుకుని కలిపేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని ఇందాక మనం కలిపి పెట్టిన పిండి ఉంది కదా, రాగి పిండి ఎలా ఉందో ఒకసారి చేయండి. ఇరవై నిమిషాలు గడిచిందండి. ఇక్కడ చాలా స్మూత్గా వచ్చేసింది. మళ్ళీ ఒక్కసారి దీనికి మొత్తం కలుపుకోవాలి. బాగా ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత మనకి రొట్టెకి ఎంతైతే పడుతుందో అంత పిండి కొంచెం తీసుకొని రౌండ్ బాల్స్ లాగా రౌండ్గా చేసుకోవాలి. ఎన్ని కావాలనుకుంటే అన్ని చేసుకోవాలి. ఇలా బాల్స్లా చేసుకుని పెట్టుకుని ఒక్కొక్కటి ఇప్పుడు బటర్ పేపర్ కానీ లేదంటే కవర్స్ ఉంటాయి కదా, కవర్ కానీ తీసుకుని ఇలా చేతిని చేతిని తడుపుకుని నీళ్ళల్లో తడుపుకుని ఇలా చేసేసుకోవాలి. తడుపుకుంటూ చేసుకున్నామంటే స్మూత్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా పలసగా రొట్టెలాగా చేసుకోవాలన్నమాట. రొట్టెని ఎంత పలసగా చేస్తామో మనము అలా పలసగా చేసేసుకోవాలి.
నేను ఇక్కడ బటర్ పేపర్ మీద చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకుని, దోశ పెనం పెట్టుకుని బాగా వేడైన తర్వాత ఈ పేపర్ మీద తీసుకెళ్ళి పెనం మీద వేసేసుకుని ఇలా పేపర్ తీసేసుకోవాలి. చుట్టూ కొంచెం ఆయిల్ రాసేసుకోవాలి. లేదంటే మీరు ముందే పెనానికైనా రాసేసుకోవచ్చు. పైన కూడా కొంచెం ఆయిల్ టచ్ చేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇలా తిప్పి వేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలండి. హైలో పెడితే లో సరిగ్గా కాలవు. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇంక అన్నీ అలాగే చేసుకోవాలి. బటర్ పేపర్ కానీ కవర్ కానీ చేసుకుని దాని మీద చేసుకొని ఇలా దోశ పెనం మీద వేసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఆయిల్, ఎక్కువగా అవసరం లేదండి, కొంచెం ఆయిల్ రాసేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ దాన్ని తిప్పి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకోటి చూపిస్తున్నాను ఇంకో విధంగా, పేపర్ మీద కాకుండా డైరెక్ట్గా పెనం మీదే ఇలా ఆయిల్ రాసేసుకుని ఇలా పిండి ముద్దను పెట్టేసుకుని ఇలా చేసేసుకోవచ్చు. ఇలా కూడా వచ్చేస్తాయి చక్కగా. లో ఫ్లేమ్లో పెట్టుకుంటాం కదా, వేడి రాదు చేతికి. కొంచెం ఫ్రై అయిన తర్వాత తిప్పేసుకోవటమే. ఇలా కూడా చేసుకోవచ్చు. మీకు అలా చేత అయితే అలా, ఇలా చేత అయితే ఇలా, ఎలా ఈజీగా ఉందనుకుంటే అలా చేసేసుకోవచ్చు అండి. మీరు ఎలా చేసినా కూడా రాగి రాగి రొట్టెలని చక్కగా వచ్చేస్తాయి. మంచి హెల్తీ ఫుడ్. పిల్లలకి చిన్నప్పటి నుంచే అలవాటు చేయాలండి వీటిని. ఇంకంతేనండి రాగి రొట్టెలు. మీకు ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే మీ ఫ్రెండ్స్కి కన్నా షేర్ చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ చూడండి, నాకు ఎన్ని చేశానో నేను అన్నీ కూడా ఒక్కటి కూడా కొంచెం కూడా తునగకుండా చక్కగా వచ్చాయి. పల్లీ చట్నీతో తీసుకున్నాను కదా, తీసుకుంటున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి. చట్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది.